Hi, welcome to my channel Mazhar Dairy Farm. ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నారంటే ఈ ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో అయితే చూస్తున్నారు ఒకటి అండి. ఇది first load heavy Jafarabadi heavy milkers అయితే మనం అక్కడ నుంచి లోడ్ చేస్తున్నామండి. లోడ్ చేసే ముందుగా మీకోసం అయితే ఈ వీడియో అయితే తీస్తున్నాం. బర్రెలు అయితే హెవీ మిల్కర్స్ అంటే హెవీ సైజ్, హెవీ క్వాలిటీ, మంచి క్వాలిటీ, మంచి పాలు ఇచ్చేది, ఎక్కువ కాలం ఇచ్చేది. ఫ్యాట్ పర్సెంట్ అయితే అందరు వేరే బ్రీడ్స్తోని కంపేర్ చేస్తే ఎక్కువనే ఉంటాయండి. 1%, 2% స్టార్టింగ్ నుంచి ఎక్కువనే ఉంటాయి. ఈ బ్రీడ్ ఎవరైనా వాడిన తర్వాత వేరే బ్రీడ్కి వెళ్ళాలి అంటే కష్టం. ఎందుకంటే ఇంత మిల్క్ ఇచ్చే గేదెలు అయితే ఇండియాలో అంటే జాఫరాబాదీ గేదెలు. సైజ్ కూడా మంచిగా హెవీగా ఉంటాయండి. టైంకు 10 లీటర్స్ నుంచి 12 లీటర్స్ ఇచ్చే గేదెలు ఉంటాయి. ఇది per day 20 litres to 22, 24 litres ఇచ్చే గేదెలు అంటే జాఫరాబాదీలో ఈజీ దొరుకుతాయండి మనకు. క్వాలిటీ అయితే చూడొచ్చు, క్వాలిటీ మంచి క్వాలిటీ హెవీ మిల్కర్స్ ఎప్పుడైనా మనం తీసుకునే జరుగుతాయండి. ఎందుకంటే మన కస్టమర్స్ అయితే హెవీ మిల్కర్స్ అడుగుతూ ఉంటాను అండి. అందుకోసం క్వాలిటీ గేదెలు, హెవీ మిల్కర్స్ అయితే మనకు తీసుకోవడానికి జరుగుతాయండి. సో ఇది అయితే లోడ్ అయితే అయింది. మనకు ఒక 5 డేస్లో మన ఫామ్లో ఉంటాయండి. బర్రెల క్వాలిటీ అయితే చూడవచ్చు, హెవీ టాప్ మిల్కర్స్ అండి. సో మన ఫామ్ అయితే శంషాబాద్లో ఉన్నది. శంషాబాద్ ఈ నెంబర్ డిస్ప్లే అవుతుంది కదా, 7794978934. ఈ నెంబర్కి నాకు వాట్సాప్ మీద ఒక హాయ్ మెసేజ్ పెడితే నేను ఫామ్ లొకేషన్ అయితే వేస్తా. అప్డేట్ అయితే నా ఛానల్ మీద జాఫరాబాదీ పని అయితే నేను ఎక్కువ వస్తూ ఉంటా అండి. అట్లాంటి ముర్రా కూడా ఇప్పుడు స్టార్ట్ చేసిన. సో డెఫినెట్గా ఎవరెవరు వెయిటింగ్లో ఉన్నారో డైరెక్ట్ మన ఫామ్కు విజిట్ చేసి జాఫరాబాదీ కావాలి అంటే ఒక 5 డేస్లో మన దగ్గర దిగుతాయి. 4 డేస్లో నాకు కాల్ చేయండి. ఎప్పుడు వస్తాయి, ఎప్పుడు దిగుతాయి, ఏ టైంకు దిగుతాయి నేను చెప్తా. అర్లీ మార్నింగ్ వచ్చి ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వీస్ అయిపోతాయండి. కొంచెం కూడా లేట్ చేస్తే బర్రెలు ఉండదు అండి. నిజం చెప్పాలి అంటే ఇది అయితే అందరికీ తెలిసిపోయింది. మార్నింగ్ అల్లి దిగినాక మార్నింగ్ వచ్చి సెలెక్షన్ చేసి తీసుకుంటే దొరకడానికి అవకాశం ఉంటాయి. చాలామంది 3 month maybe 4 months నుంచి జాఫరాబాద్ హెవీ మిల్కర్స్ అయితే వెయిటింగ్ చేస్తున్నారు. మజర్వై ఎప్పుడు వస్తాయి, మజర్వై ఎప్పుడు వస్తాయి. అది అయితే టైం ఇప్పుడు అయిపోయింది అండి. ఇప్పుడు కంటిన్యూస్గా జాఫరాబాద్ హెవీ మిల్కర్స్ కూడా తేవడానికి జరుగుతాయండి. డెఫినెట్గా ఎవరైనా కావాలంటే డైరెక్ట్ ఫామ్కు విజిట్ చేసి తీసుకోవచ్చు. టోటల్ 7 బఫెలోస్ అయితే లోడ్ అయింది అండి ఈ బండిలో. ఈ లాస్ట్ బొరే అయితే నేను తీసేసిన అండి, వేరే బొరే వేసేసిన. సో దీంట్లోని ఇది ఒకటి, దాని పక్క నుంచి 7 బఫెలోస్ ఇంకా వేరే బొరే వేసినాం.
ఫెరే ఫెరే ఫెరే.
సో ఇది అయితే మన దగ్గర ఒక 5 డేస్లో మన ఫామ్లో దిగుతాయండి. ప్రజెంట్ అయితే మన దగ్గర స్టాక్ అయితే ముర్రాలో బనీలో అయితే ఉన్నది అండి. ప్రజెంట్ స్టాక్ మన ఫామ్లో వచ్చి తీసుకోవచ్చు. ఇది 5 డేస్లో మన దగ్గర వస్తాయి. సో మళ్ళీ మార్నింగ్ వచ్చి తీసుకుంటే బాగా ఉంటాయండి అందరికీ. ఇంకా లాస్ట్లో ఎండ్లో కొంచెం షార్ట్ వీడియో కూడా దీనికి అటాచ్ చేసిన లోడ్ చేసినప్పుడు. So friends get ready, 5 డేస్లో ఇది మన దగ్గర ఉంటాయి. ఒక సక్సెస్ఫుల్ డైరీ నడిపించాలి అంటే ఇట్లాంటి హెవీ మిల్కర్సే మనకు సపోర్టింగ్గా ఉంటాయండి. ఓకే, రేట్స్ గురించి చాలామంది అడుగుతున్నారండి. రేట్ కూడా చెప్పని అని, కానీ మనకు లోడ్ వచ్చిన తర్వాత మనం చెప్పవచ్చు ఎంత ఎక్స్పెన్సెస్ అయ్యింది, ఎట్లా అయింది అని.
ఫెరే అనే ఫెరే.
కానీ నేనైతే అందరికీ ఏం చెప్తున్నానంటే డెఫినెట్గా మీరు ఫామ్కు వచ్చి చూసుకొని మాట్లాడుకోవాలి. ముందుగా నుంచి బర్రెలు చూస్తేనే తెలుస్తాయి. లక్ష లక్షలు పెట్టి బర్రెలు కొనడానికి మనం రెడీ ఉన్నాం, సిద్ధంగా ఉండం. కానీ రేట్స్ కూడా ఇంటిలో తెలుసుకోవాలి. వచ్చి చూసుకుని తెలుసుకుంటే నచ్చి దానికి తీసుకోవచ్చు. ఓకే, సో ఫ్రెండ్స్
બીજી કઈ છે ને પછી હા બસ આવા દે, વચ્ચે આવે લે પેલા એને લાવ, વચ્ચે વાળીને લાવ ને.
5 డేస్లో ఈ లోడ్ అయితే మన దగ్గర ఉంటాయి. ఇంకా నెక్స్ట్ లోడ్ అయితే ఈరోజు లోడ్ చేయడానికి జరుగుతాయి.
શિંગડા ભાઈ એમ કરેલું ચાલશે એમ.
ఇది నిన్న రాత్రిది నేను మార్నింగ్ వేస్తున్నా మీకు. సో నా ఛానల్కు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయలేకుంటే సబ్స్క్రైబ్ అయితే చేయండి. ఇట్లాంటి క్వాలిటీ హెవీ మిల్కర్స్ కావాలంటే only Royal Dairy farm Shamshabad మన ఫామ్ ఉంటాయి, అక్కడే దొరుకుతాయండి. క్వాలిటీ హెవీ మిల్కర్స్ అయితే మన ఫామ్ నుంచి ఏ బ్రీడ్ అయినా తీసుకుంటే కూడా క్వాలిటీ ఉంటాయి, ఇంకా మిల్కింగ్ హెవీ ఇచ్చేది ఉంటాయండి. మా ఛానల్కు కూడా కొంచెం సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకే, ఏమైనా డైరీ గురించి మాట్లాడుకుంటే డైరెక్ట్ ఫామ్కి వచ్చేయండి. నేను అయితే ఆఫీస్లో ఉంటాను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా. మీరు సెటప్ కూడా పెట్టుకోవాలి అంటే షెడ్ ఎట్లా కట్టాలి, మొత్తం షెడ్ నుంచి, మొత్తం దానా నుంచి అంతా బర్రెలు ఏ బ్రీడ్లో వెళ్తే సక్సెస్ఫుల్గా అయితే మొత్తం అయితే నాతో వచ్చి మాట్లాడుకోవచ్చు, అడ్వైజ్ కూడా తీసుకోవచ్చు. So friends, thanks for watching. 5 డేస్లో మన దగ్గర ఉంటాయండి ఇది.
અરે બા, ઓલે ખાંડની ગુણ પડાઈ દો.